గాంధీజీ గాంధీజీ జాతిపిత ఇండియాకి కాదు. ఒక మతాన్ని ఆధారంగా తీసుకొని సపరేట్ దేశానిగా ప్రకటించారు కాబట్టి పాకిస్తాన్కి జాతిపిత. ముస్లిమ్స్ అంటే విపరీతమైన అభిమానం. అసలు గాంధీజీ హిందువే కాదు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ కాదు, మహమ్మద్ కరీం మోహన్ దాస్గా పేరు మార్చుకున్నాడు. గాంధీజీ ఎప్పుడూ కూడా సబ్కా ఏక్ అల్లా హై అనే ఆ నినాదాన్నే పాటించేవాడు. ఈశ్వర్ అల్లా తేరే నామ్ అంటాడు. గాంధీజీ ఏ రోజు ఏ గుడిలో దీపారాధన చేయలేదు. గాంధీజీ ఏ రోజు ఏ గుడిలో కొబ్బరికాయ కూడా కొట్టలేదు. కనీసం ఆయన తిలకం, ఇది కుంకుమ కానీ సింధూరం కానీ గాంధీజీ పెట్టుకోలేదు. ఏ రోజు కాషాయ వస్త్రాలు కూడా ధరించలేదు. అఫ్ కోర్స్ గోచి కావచ్చు, కానీ జై శ్రీరామ్ అనే మాట కూడా గాంధీజీ అనలేదు. ఇవన్నీ తెలిసిన నాథూరాం గాడ్సే పిస్తల్తో కాల్చి చంపాడు. అలా చంపే అవకాశం కోసం చాలాసార్లు ఎదురు చూశాడు. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఏంటంటే, గాంధీజీని పిస్తల్తో కాల్చినందుకు గాడ్సే గారి కులం ఏదైతే ఉందో బ్రాహ్మణ కులం, ఆ బ్రాహ్మణ కులంలో వాళ్ళని దాదాపుగా మూడు లక్షల మందిని బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపారు అతి కిరాతకంగా. మీకు రోమాలు లెక్కబొడుచుకుంటుండొచ్చు, కానీ గాంధీ చేస్తున్న తప్పులు ఇంకా ముందు ముందు ఎన్ని ఘోరాలు చేస్తాడో అని ముందుగానే గ్రహించిన గాడ్సే గారు మంచి నిర్ణయమే తీసుకున్నారు. కానీ ఆ మంచి నిర్ణయం తీసుకునే భాగంలో ఆయన టార్గెట్ గాంధీజీని చంపడం మాత్రమే ఉండింది. కానీ తన తర్వాత వాళ్ళు ఎవరైతే బ్రాహ్మణ కులం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి గాడ్సే గారు ఆలోచించడం మర్చిపోయారు అని చెప్పొచ్చు. రెండు మూడు లక్షల మంది పైగానే గాడ్సే గారి వల్ల, గాడ్సే గారు గాంధీజీని చంపేయడం వల్ల చనిపోవాల్సి వచ్చింది. కొన్ని నిజాలు మాత్రమే చెప్పాను, ఇంకొన్ని నిజాలు ఇంకో వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.